తెలంగాణలో DSC నోటిఫికేషన్లో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల కంటే ఎక్కువ పోస్టులను పెంచుతూ సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం సన్నద్ధమయ్యింది. ఆల్రెడీ మాట కూడా ఇచ్చింది కాబట్టి నోటిఫికేషన్ వన్ మంత్లో రాబోతూ ఉంది. మరి దీనికి ముందు టెట్ ఉంటుందా? ఈ ఉద్యోగాలు ఎన్ని ఉంటాయి? పన్నెండు వేలని ఒకసారి, తొమ్మిది వేల ఎనిమిది వందలని ఒకసారి వార్తలలో రావడం జరిగింది. అసలు ఖాళీలు ఇరవై వేలు ఉన్నాయని, అసలు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని నో ఎన్ని నోటిఫై చేశారు, ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, వీటికంటే ముందు టెట్ ఉంటుందా ఉండదా, ఇప్పుడు టెట్ ఆరు నెలలకు ఒకసారి నిర్వహించాలి కదా అని చెప్పేసి అయితే చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నేను మీ కాపిల్ల నరేష్, మీరు చూస్తున్నారు eGURUm T V YouTube channel. Friends, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు అన్నీ కూడా మన egurum tv ద్వారా మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. ఐదు సంవత్సరాల నుంచి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అందజేస్తూ ఐదు లక్షల సబ్స్క్రైబర్లకు దగ్గరలో ఉన్నాం. సో వీడియోను లైక్ చేస్తూ ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోస్ అందుతాయి మీకు. ఫ్యూచర్లో వచ్చేటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అంతా కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందేటువంటి ప్రయత్నం అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఒక చిన్న విన్నపం, egurum tv యాప్ ద్వారా డిఎస్సికి సంబంధించినటువంటి ఆల్ ఆన్లైన్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. egurum tv యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటే మీకు అన్ని క్లాసులు అక్కడ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే కనుక్కోవచ్చు. మిస్ కాకండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంటి దగ్గరే ఉండి ఎప్పుడంటే అప్పుడు ఎన్ని క్లాసులు అంటే అన్ని క్లాసులు నేరుగా మీ చేతిలోనే ఆల్ క్లాసెస్ నిష్ణాతులైనటువంటి ఫ్యాకల్టీలు చెప్పినటువంటివి వినొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి నంబర్కి కాల్ చేసి మీకు క్లాసులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. ప్లే స్టోర్ నుంచి egurum TV యాప్ డౌన్లోడ్ చేసుకున్నా కూడా క్లియర్గా మీకు అర్థమైపోతుంది. అందులో కోర్సెస్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్తే ఫస్ట్ అసలు టెట్ ఉంటుందా ఉండదా అనే దాని గురించి అయితే ఫస్ట్ మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామందికి అదే డౌట్ ఉంది. మన కామెంట్లలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అని అడిగినప్పుడు కామెంట్లలో చూస్తే టెట్కు సంబంధించినటువంటి ఎక్కువ ఉన్నాయి. సో క్లారిటీ తెలుసుకున్న తర్వాత వీడియో చేద్దామని ఆ రోజు మీకు మాట ఇచ్చిన, సాయంత్రమే మీకు డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తా అని. మీరు అడిగిన డౌట్లలో టెట్ గురించే ఉన్నది కాబట్టి సో నాకు ఇన్ఫర్మేషన్ తెలవడానికి కొంత టైం పట్టింది. టెట్కు సంబంధించినటువంటిది ఆరు నెలలకు ఒకసారి టెట్ పెట్టాలి కాబట్టి ఇప్పుడు విద్యాశాఖ టెట్కు సంబంధించినటువంటిది పెట్టాలనా వద్దా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నది. సో ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో టెట్ నిర్వహించాలి కాబట్టి టెట్ నిర్వహిస్తారట. కాకపోతే ఈ DSC కంటే ముందు కాకుండా DSC తర్వాత నిర్వహించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ప్రాథమికంగా ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం. ఎందుకంటే ప్రస్తుతము ఉద్యోగాల సంఖ్య ఐదు వేల ఎనభై తొమ్మిది నుంచి పెంచాలనే ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి విద్యాశాఖ అంతా కూడా ఈ DSC నిర్వహణకు మాత్రమే మొగ్గు చూపుతూ ఉన్నది. ఇక్కడ టెట్టు నిర్వహణ అనేది ఈ డిఎస్సికి ఉపయోగపడేటట్టు టెట్ నిర్వహిస్తే ఈ నియామకాలు అనేవి మరింత ప్రోలాంగ్ అవుతాయి కాబట్టి ఇప్పుడు టెట్టు పెట్టి DSC ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఉన్న డిఎస్సిని కంటిన్యూ చేసి మళ్ళీ కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకారము ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల ప్రకారము మొదటి టర్ము, రెండో టర్ము రెండు ఉంటాయి నోటిఫికేషన్లు. డిసెంబర్లో కూడా DSC notification ఉండే అవకాశం ఉంది కదా. సో వాళ్ళ మేనిఫెస్టో ప్రకారం అప్పటికే టెట్ ఉపయోగపడుతుంది, ఇప్పుడు వద్దు అనే ఆలోచనలో ఉన్నట్టుగానైతే తెలిసింది. సో టెట్ వచ్చినా కూడా టెట్ వేసినా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఉద్యోగాలకు టెట్ అనేది ఇప్పటి వరకు అయితే సన్నద్ధంలో లేదు. ఒకవేళ అభ్యర్థుల నుంచి డిమాండ్ కనుక ఎక్కువ వస్తే, ఖచ్చితంగా పెట్టాలన్నటువంటి డిమాండ్ కనుక వచ్చినట్లయితే అప్పుడు ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇప్పుడు ఈరోజు యాజ్ ఆన్ టుడే డిసెంబర్ ఇరవై రెండో తారీఖు ఈ రోజు వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే డిఎస్సి పోస్టుల పెంపు, డిఎస్సి పోస్టులను పెంచుతూ ఉన్నటువంటి నోటిఫికేషన్ అమెండ్మెంట్ చేస్తూ సప్లిమెంటరీ నోటిఫికేషన్ తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్ళే ముందుకు తీసుకుపోయి రిక్రూట్మెంట్ చేసేటువంటి యోచనలోనే ఉన్నది. జూన్ పన్నెండో తారీఖు వరకు కొత్త టీచర్లను నియమించి ప్రభుత్వ విద్యను బలోపేతం చేసే విధంగానే ప్రస్తుతం ఉన్నటువంటి కొత్త సర్కారు ముందుకెళ్తుంది. అంతేగాని టెట్ నిర్వహించాల మధ్యలో అందరికీ అవకాశం ఇవ్వాలనే ఆలోచన అయితే ఇప్పటి వరకు అయితే లేదు as and today. So demand వస్తే మాత్రం చెప్పలేము ఇక. సో ఇది టెట్కు సంబంధించి. మరి మేము నష్టపోతాం కదా సార్, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం, మొన్న డిఎడ్ అయిపోయింది, టెట్ క్వాలిఫై కాలేదు, మళ్ళీ ఒక అవకాశం ఇస్తే మేము కూడా ప్రయత్నం చేస్తాం కదా సార్ అని చెప్పేసి టెట్ క్వాలిఫై కానటువంటి అభ్యర్థులలో చాలామందికి డౌట్ ఉంది. సో ఇక్కడ ఈ డౌట్తో పాటు ఉద్యోగాల సంఖ్య ఎట్లా ఉంటుంది అనేది రెండు కూడా ఒకటేసారి మీకు క్లారిఫై అవుతాయి. ఇక్కడ ఉద్యోగాల సంఖ్య అనేది ఐదు వేల ఎనభై తొమ్మిది ఉద్యోగాలకు నోటిఫై అయ్యింది. ఆల్రెడీ అప్లికేషన్ వెయ్యి రూపాయలకు ఒక్కొక్క పోస్టు ద్వారా మనం అప్లై చేసుకొని ఉన్నాం. ప్రస్తుతం మన ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి రాగానే పోస్టులు పెంచుతాం, మళ్ళీ సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇస్తాం, అసలు నోటిఫికేషన్ రద్దు చేస్తామని అప్పుడు అన్నారు. ఇవన్నీ క్యాన్సిల్ చేసి డిఎస్సి ఇస్తామని చెప్పేసి అయితే చెప్పారు. సో వాళ్ళ మాటను నిలబెట్టుకుంటూ ప్రస్తుతం ఉన్నటువంటి సర్కారుతో, ప్రస్తుతం ఉన్నటువంటి అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించి అసలు ఖాళీలు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి అయితే ఖాళీల వివరాలు అయితే సేకరించడం జరిగింది. ఖాళీల వివరాలు చూస్తే ఇరవై వేల వరకు ఖాళీలు ఉన్నమాట వాస్తవమే. కాకపోతే ఫిల్ చేయడానికి, నేరుగా రిక్రూట్మెంట్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి పోస్టులను ఎన్ని ఉన్నాయని చెప్పేసి చెప్పినప్పుడు పదిహేను నుంచి పదహారు వేల ఖాళీలు ఉన్నట్టుగానైతే మనకున్నటువంటి ప్రాథమిక సమాచారం. మిగతా ఖాళీల సంగతి సార్ అని అంటే కొన్ని ప్రమోషన్ల ద్వారా వచ్చేది పంతొమ్మిది వందల నలభై ఏడు జీహెచ్ఎం ప్రమోషన్లు అండ్ రెండు వేల చిల్లర మనకు పిఎస్హెచ్ఎం, ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం అంటారు, వాటి ప్రమోషన్లు అయితే ఉండడం జరిగింది. సో వీటి ప్రమోషన్లు అయిపోయినాయి కాబట్టి వీటితో పాటుగా స్కూల్ అసిస్టెంట్ క్యాడర్లో, హై స్కూల్లో ఉండేటువంటి స్కూల్ అసిస్టెంట్ క్యాడర్లో కూడా ప్రమోషన్లు అనేవి ఇప్పుడు ఆగిపోయినాయి. సో డెబ్బై శాతం ప్రమోషన్లు ఇవ్వాలి, థర్టీ పర్సెంట్ రిక్రూట్ చేయాలి. ఈ థర్టీ పర్సెంట్ రిక్రూట్మెంట్ కోసం గత ప్రభుత్వం ఉన్నప్పుడు విద్యాశాఖ అధికారులు ఇచ్చినటువంటి ఖాళీల వివరాలకు నోటిఫికేషన్కు తేడా ఉన్నది. దాన్ని ఫుల్ఫిల్ చేస్తారు. ఇప్పుడు దాన్ని ఫుల్ఫిల్ చేయడం ద్వారా కొన్ని పోస్టులు పెరుగుతూ ఉన్నాయి అక్కడ. ఇక్కడ దాంతోపాటుగా గతంలో ఉన్నటువంటి ఎస్జిటి ఖాళీలు అండ్ ఫిల్ చేయాల్సినటువంటి ఖాళీల కంటే వచ్చినటువంటి నోటిఫికేషన్లో ఉన్న ఖాళీల సంఖ్య చాలా తక్కువ. జాగ్రత్తగా గమనించండి, నేను వాడేటువంటి ప్రతి పదాన్ని జాగ్రత్తగా వినండి. ఉన్న ఖాళీల కంటే నోటిఫై చేయమని అధికారులు ఇచ్చిన ఖాళీల కంటే నోటిఫికేషన్లో వచ్చినటువంటి ఖాళీల సంఖ్య తక్కువ. సో ఎన్ని ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీలకు నోటిఫై చేయమని చెప్పేసి అయితే చెప్పారు. దీనివల్ల ఇంకొక మూడు వేల పోస్టులు పెరుగుతున్నాయి. సో ఐదు వేలకు ఇంకొక మూడు వేల పోస్టులు పెరుగుతున్నాయి. మొత్తం మీద ఎనిమిది వేల చిల్లర అవుతాయి. దీంతోపాటు అదనంగా ఇంకొక రెండు వేల పోస్టులను చేర్చి మొత్తం తొమ్మిది వేల చిల్లర పోస్టులను భర్తీ చేసేందుకు ప్రస్తుతం అయితే ప్రభుత్వం సన్నద్ధం చేస్తున్నట్లుగానైతే తెలుస్తూ ఉన్నది. తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల లోపు ఉండేటువంటి అవకాశాలకే ఎక్కువగా ఉన్నది. ఇంకొక సందర్భంలో ఏం జరుగుతుంది అని అంటే, ఒకవేళ ఎస్జిటి ఉద్యోగులకు స్కూల్ అసిస్టెంట్ స్థాయి ప్రమోషన్లు కనుక ఇవ్వగలిగితే, లాంగ్వేజ్ పండిట్ల అప్గ్రేడేషన్ అండ్ లాంగ్వేజ్ పండిట్లకు సంబంధించినటువంటి ప్రమోషన్లు కనుక చేయగలిగితే మరో నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు ఖాళీలు ఏర్పడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది మరి ప్రమోషన్లు ఇస్తారా, ఇప్పుడు జరుగుతుందా అని అంటే, ప్రమోషన్ల ఇష్యూ అనేది పూర్తిగా హైకోర్టు తీర్పుకు అదేవిధంగా ఎన్సిటిఈ నిబంధనలకు లోబడైతే ఉన్నది. ప్రస్తుతం అయితే హైకోర్టులో కొంతమంది అభ్యర్థులు కేసేసి టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు మాత్రమే, టెట్ క్వాలిఫై అయినటువంటి టీచర్లకు మాత్రమే ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్కు ప్రమోషన్ ఇవ్వాలని చెప్పేసి అయితే కోర్టులో కేసేసిరు. దాన్ని పరిశీలించినటువంటి హైకోర్టు విద్యాశాఖకు ఆదేశాలు జారీ చేసింది. ఏం చెప్పింది? ఎన్సిటిఈ నిబంధనలు ఏం చెప్తున్నాయో దానికి అనుగుణంగా మీరు నడుచుకోండి అని అన్నది. ఎన్సిటిఈ నిబంధనలలో ఒక్క క్యాడర్ నుంచి రెండు వేల పది తర్వాత నియమించబడే ఏ ఉపాధ్యాయుడైనా కూడా ఖచ్చితంగా టెట్ క్వాలిఫై అయి ఉండాలా అన్నది. సో వీళ్ళు ఎస్జిటి స్థాయి నుంచి స్కూల్ అసిస్టెంట్ స్థాయికి నియమించబడతారు కాబట్టి ఇక్కడ ప్రమోషన్ అయినా నియమ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయినా నియామకమే. సో ఆ క్యాడర్లో నియమించబడతారు కాబట్టి ఇక్కడ టెట్ క్వాలిఫై అనేది తప్పనిసరి. సో టీచర్లకు ఎప్పుడు టెట్ పెట్టలే, నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకుని టెట్ పెట్టింది కాబట్టి సో దీనిపైన కొంత సందిగ్ధంలో ఉన్నది ప్రభుత్వం. ప్రస్తుతం విద్యాశాఖకు విద్యాశాఖ మంత్రి లేరు. విద్యాశాఖ మంత్రి గారిని కేటాయించిన తర్వాత లేదు అని అంటే ఈ విద్యాశాఖ అనేది ప్రస్తుతం ముఖ్యమంత్రి గారి చేతులలోనే ఉంది, రేవంత్ రెడ్డి గారి చేతిలో. సో వారు కనుక ఏదైనా నిర్ణయం తీసుకొని ఈ టెట్ పైన ఈ ప్రమోషన్ల పైన ఇప్పుడే నిర్ణయం తీసుకొని పెడితేనేమో పదిహేను వేల కంటే ఎక్కువగా పోస్టులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. దాదాపుగా ఇరవై వేలకు ఇరవై వేల వరకు రాకపోవచ్చు, కానీ పదిహేను నుంచి పదహారు పదిహేడు వేల వరకు అయితే పదిహేడు వేల వరకు అయితేనైతే ఖాళీలు అయితే ఉండొచ్చు ప్రమోషన్లు ఇస్తే. ప్రమోషన్లు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు దీనిపైన సమాలోచన చేసి ప్రమోషన్లు ఇచ్చిన తర్వాత నోటిఫై చేయడమా, ప్రమోషన్ లేకముందే నోటిఫై చేయడం అనేది ఒక నిర్ణయాన్ని అయితే ప్రకటిస్తారు. ఈ టూ త్రీ డేస్లలోనైతే ఆ విషయం అయితే క్లారిటీ వస్తుంది. విత్ ఇన్ వన్ వీక్ అనుకోండి, ఇక ఈ ఇయర్ ఎండింగ్ లోపు మనకు డిఎస్సికి సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. నాకున్న ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే అధికారులు ఇప్పుడు ప్రమోషన్లను ముట్టుకుంటే అది ఒడవని ముచ్చట, ప్రమోషన్లు అనేటివి తర్వాత చూద్దాము, చాలా లొసుగులు ఉన్నాయి, అందులో చాలా కేసులు ఉన్నాయి. సో ఇప్పుడున్నటువంటి ఖాళీలు మేము ఆల్రెడీ గుర్తించిన ఖాళీలు అదనంగా ఇంకొక రెండు వేల పోస్టులు కలుపుకొని తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి ఒక పదివేల వరకు ఇప్పుడు నోటిఫై చేసి సప్లిమెంటరీ Notification ఇప్పుడు ఇస్తే నెక్స్ట్ మార్చి ఏప్రిల్ నుంచి రిటైర్మెంట్లు స్టార్ట్ అవుతున్నాయి. వయసు ఉద్యోగాల వయసు అరవై ఒకటికి పెంచారు కాబట్టి మూడు సంవత్సరాల నుంచి రిటైర్మెంట్స్ లేవు. సో మార్చి ఏప్రిల్ మధ్యలో నుంచి మనకు రిటైర్మెంట్లు స్టార్ట్ అవుతాయి కాబట్టి వచ్చే డిసెంబర్ వరకు రిటైర్మెంట్ అయిన ఖాళీలు, అప్పటి వరకు ఈ కోర్టు కేసులన్నీ కూడా క్లియర్ చేసి అండ్ ఉపాధ్యాయులకు అవసరం అనుకుంటే టెట్ అనేది నిర్వహించి ప్రమోషన్లు ఇచ్చి ఆ ఏర్పడ్డటువంటి ఎస్జిటి ఖాళీలు, ఇక్కడ వచ్చినటువంటి ఖాళీలు అండ్ రిక్రూట్మెంట్కు సంబంధించినటువంటి మళ్ళీ అంతా కూడా రెడీ రెడీ చేసి డిసెంబర్లో మరో నోటిఫికేషన్కి వెళ్తే బాగుంటుందనే ఆలోచన కూడా ఇక్కడ విద్యాశాఖ నుంచి వస్తున్నటువంటిది. సో దీనికి ప్రభుత్వం ఏమంటుంది మరి? ప్రభుత్వ మేనిఫెస్టోలో కూడా ఏప్రిల్లో ఒక నోటిఫికేషన్, డిసెంబర్లో ఒక నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పారు. కాబట్టి ఇప్పుడున్న నోటిఫికేషన్లలో ఏప్రిల్కి ఇచ్చేటువంటి నోటిఫికేషన్ల నోటిఫికేషన్గా భావిస్తూ ఏప్రిల్ వరకు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అడుగుతారు కదా, ఏప్రిల్ వరకు ఈ రిక్రూట్మెంట్ డేట్స్ అనేవి వస్తాయి. అంటే ఏప్రిల్ వరకు వస్తాయి కాదు, ఇప్పుడు వస్తాయి, ఏప్రిల్ వరకు పరీక్షలు నిర్వహిస్తారు. ఏప్రిల్ మార్చ్ ఏప్రిల్లో పరీక్షలు నిర్వహించి ఒకవేళ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ అవి ఇవి ఎగ్జామ్స్ ఉన్నా కూడా ఆ మధ్యలో ఒకసారి నిర్వహించి దాని తర్వాత జూన్ పన్నెండు వరకు స్కూల్ రీఓపెన్ నాటికి ఉపాధ్యాయులను ఉండే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అయితే కార్యాచరణ రూపొందించుకుంటుంది. మొత్తం మీద తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల వరకు ఉండేటువంటి ఉద్యోగాలకు సప్లిమెంటరీ నోటిఫికేషన్ రాబోతుంది. ఇక టెట్ విషయానికి వస్తే టెట్ అనేది ఈ దీనికి మనకు టెట్ అందకపోవచ్చు, కానీ డిసెంబర్లో జరిగేటువంటి ఉద్యోగాలకు టెట్ అందేటువంటి అవకాశం ఉంటుంది. అప్పటికి ఒక టెట్ వస్తుంది మధ్యలో. అండ్ ఇప్పుడు టెట్ క్వాలిఫై కాని వాళ్ళకు అప్పుడు మళ్ళీ అవకాశం వస్తుంది కాబట్టి టెట్ ఇప్పుడు పెట్టేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తలేవు. సో అప్పుడు రిటైర్మెంట్ ఖాళీలు ఉంటాయి. అప్పుడు మళ్ళీ ఈ కోర్టు కేసులలో ఆగినటువంటి ప్రమోషన్లు ఏవైతే ఉన్నాయో ప్రమోషన్ల ద్వారా ఏర్పడ్డటువంటి ఖాళీలు ఉంటాయి. కాబట్టి మళ్ళీ అప్పటికి ప్రతి ప్రైమరీ స్కూల్కి ఒక హెడ్ మాస్టర్ ఉండాలన్నటువంటి రూలు గతం నుంచి ఉన్నది. కాబట్టి మరి ప్రభుత్వం ఇప్పుడైనా ఏదైనా సమాలోచన చేసి పునరాలోచన చేసి ఉద్యో ఈ ఉద్యోగార్థులకు సంబంధించి ఏదైనా ఆలోచన చేసి ఉద్యోగాలు వస్తాయి కదా అని నిర్ణయం తీసుకుంటే మరిన్ని పోస్టులు పెరుగుతాయి. సో ఇప్పుడు ఈ తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు వస్తే మళ్ళీ సేమ్ తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల వరకు ఏవైతే ఇరవై వేల ఖాళీలు అనుకుంటున్నామో ఆ సంఖ్య పెరుగుతుంది. మళ్ళీ పదివేల ఉద్యోగాలకు డిసెంబర్లో నోటిఫికేషన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో కొద్దిగా ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఉద్యోగార్థులందరూ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి DSC కోసమే ఎక్కువ దృష్టి పెట్టండి. ఇలాంటి వాటి కోసమే ఎక్కువ దృష్టి పెడుతూ మీరు మీ ప్రిపరేషన్ కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక రెండు విషయాలలో మీకు క్లారిటీ ఇచ్చిందని భావిస్తున్నా. ఒకటి, టెట్ ఉంటుందా అంటే టెట్ ఉంటుంది, కానీ ఈ డిఎస్సికి అందది, తర్వాత వచ్చేటువంటి డిఎస్సికి అందుతుంది అనేది అర్థం చేసుకోవాలి. ఇక ఖాళీలు ఎన్ని ఉంటాయి అని అంటే విద్యాశాఖ గుర్తించినటువంటి అన్ని ఖాళీలు ఉండకపోవచ్చు, కారణం కోర్టు కేసులు. క్లియర్గా ఉన్నటువంటి తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల మధ్యలో ఉండేటువంటి ఖాళీలు అయితే ఉంటాయి. పన్నెండు వేల వరకు కూడా పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఖాళీలకే వస్తుంది, ఇంతకంటే మించి ఖాళీలు అయితే ప్రస్తుతం ప్రమోషన్లు ఆగడం వల్ల ఆగిపోయినాయి అనే వాస్తవాన్ని గుర్తించాలి మీరు. సో దీని తర్వాత మరి ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అని అంటే మళ్ళీ వచ్చేటువంటి డిసెంబర్ వరకు రెండో స్పెల్ నోటిఫికేషన్ ఇస్తారన్నారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం. సో అప్పటి వరకు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఈ వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకున్నటువంటి అంశం. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. మీ మిత్రులకి ఈ వీడియోని షేర్ చేసి అవగాహన పరచండి. సదా విద్యాసేవలో eGURUm T V YouTube channel. Thank you thank you everyone.